పరవాడ మండలంలో ఆయకట్టుదారుల రైతు సంఘం ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికల్లో ఆరుగురు డైరెక్టర్లను అధ్యక్ష, ఉపాధ్యక్ష ఎన్నికలు ఏకగ్రీవమయ్యాయి. ఎన్నికల ప్రక్రియ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఎన్నికల అధికారి గొందేరి రమణ నిర్వహించారు. ఈ యొక్క ఎన్నికల్లో సిరిపురపు సింహాచలం అయ్యబాబుని అధ్యక్షుడిగా, ఉపాధ్యక్షుడిగా డెక్కా చెల్లారావు, డైరెక్టర్లుగా చిరికి అప్పలనాయుడు, చుక్కా గోపి, పైల జగదీష్, పైల అప్పారావును ఎన్నుకున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ సిరిపురపు అప్పలనాయుడు, నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పంచకర్ల ప్రసాద్, పెద్ద చెరువు ఆయకట్టు రైతు సంఘం అధ్యక్షుడు రెడ్డి శ్రీనివాసరావు, వార్డు మెంబర్ పైల హరీష్, టీడీపీ నాయకులు పైల రామచంద్రరావు, పైల బుజ్జి, బీజేపీ నాయకులు కోండ్రపు సోమనాయుడు, ఎంఆర్ఓ అంబేద్కర్, ఏ ఏఈఓ అనిల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.